ప్రాబ్లం ఏంటంటే September 27, 2025 కరూర్లో జరిగిన విజయ్ టీవీకే పార్టీ ర్యాలీలో చాలా పెద్ద ఘోరం జరిగింది. అక్కడ జరిగిన తొక్కిసలాటలో ఏకంగా 40 మంది చనిపోయారు. చనిపోయిన వారిలో 17 మంది మహిళలు ఉన్నారు, 9 మంది చిన్న పిల్లలు ఉన్నారు. ఇంకా 50 మందికి చాలా గట్టిగా దెబ్బలు తాకాయి. ఈ దారుణం సాయంత్రం 7:30 నుంచి 7:40 మధ్యలో జరిగింది. ఆ టైంలో విజయ్ తమిళగ వెట్రి కళగం పార్టీ తరపున కరూర్ జిల్లా ర్యాలీలో మాట్లాడుతున్నాడు. అప్పటికే అక్కడ జనాలు మధ్యాహ్నం నుంచి ఎండలో వెయిట్ చేస్తూ ఉన్నారు విజయ్ కోసం. కొంతమంది అయితే అక్కడ వాళ్ళ ప్లేస్ ఎక్కడ పోతుందో అనే భయంతో కనీసం భోజనం కూడా చేయకుండా అక్కడి నుంచి కదలలేదు. విజయ్ రావాల్సింది 12 o'clock నుంచి 3 o'clock మధ్యలో, కానీ ఆయన వచ్చింది మాత్రం 6 నుంచి 7 o'clock మధ్యలో. అంటే అతను 7 hours late గా వచ్చాడు. అంతేకాకుండా నమక్కల్లో జరగాల్సిన ర్యాలీ కూడా క్యాన్సిల్ అయింది. అక్కడ జనాలు కూడా కరూర్కి ఆగమేఘాలతో వచ్చేసారు. దీంతో జనం ఊహించిన దానికన్నా చాలా ఎక్కువ మంది వచ్చారు. కానీ టీవీకే పార్టీ వాళ్ళు మాత్రం కేవలం 12,000 మందికే పర్మిషన్ తీసుకున్నారు. కానీ అక్కడికి ఏకంగా 27,000 నుంచి 30,000 మంది వరకు వచ్చారు. అంటే వాళ్ళు అనుకున్న దానికన్నా 2.5 టైమ్స్ ఎక్కువ మంది వచ్చారు. 12,000 మందికి పర్మిషన్ ఎక్కడ, 30,000 మంది రావడం ఎక్కడ, దగ్గర దగ్గర 18,000 మంది ఎక్కువ వచ్చారు. అసలు ఈ ఘోరం ఎలా జరిగింది? 11 o'clock నుంచి అభిమానులు, కార్యకర్తలు సభ ప్రాంగణానికి రావడం మొదలు పెట్టారు. అక్కడ వాళ్ళు తిండి తిప్పలు లేకుండా ఎండకి విజయ్ గురించి ఎదురు చూస్తూ ఉన్నారు. విజయ్ కాన్వాయ్ సాయంత్రం 7 నుంచి 8 మధ్యలో వచ్చింది. విజయ్ రాకతో జనం కూడా మరింత రావడం మొదలు పెట్టారు. సాయంత్రం 7:30కి విజయ్ మాట్లాడడం మొదలు పెట్టాడు. విజయ్ మాట్లాడడం మొదలు పెట్టగానే జనం ఒక్కసారిగా ఆయన వైపుకు దూసుకెళ్లారు. ప్రసంగం మధ్యలో జనాలు సొమ్మసిల్లి పడిపోతున్నారు. విజయ్ చాలా సార్లు తన ప్రసంగం ఆపాల్సి వచ్చింది. అంబులెన్స్ ని పంపండి, వాటర్ ఇవ్వండి అని ఆయన అరుస్తూనే ఉన్నారు. సాయంత్రం 7:40కి ఒక generator shed TV broadcast van దగ్గర జనం ఒకరి మీద ఒకటి పడిపోవడంతో అసలు దారుణం జరిగింది. అక్కడ జరిగిన తొక్కిసలాట్లో చాలా మంది నలిగిపోయి ప్రాణాలు కోల్పోయారు. ఈ దారుణం గురించి తెలియగానే ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్ గారు వెంటనే స్పందించారు. ఆయన ఆరోగ్య శాఖ మంత్రి ఎంఏ సుబ్రహ్మణ్యాన్ని కరూరుకు పంపించి అక్కడ మెడికల్ ఆపరేషన్స్ ని దగ్గరుండి చూసుకోమని చెప్పేసి ఆదేశించారు. ఇంకోసారి విజయ్ కూడా చనిపోయిన వారి కుటుంబానికి ఒక్కొక్కరికి 20 లక్షల రూపాయలు ఇస్తానని చెప్పేసి అన్నారు. అంతేకాకుండా గాయపడ్డ వారికి ఒక్కొక్కరికి 2 లక్షలు ఇస్తా అన్నారు. కానీ జరిగిన ఇన్సిడెంట్ పై పోలీసులు చాలా సీరియస్ గా ఉన్నారు. టీవీకే పార్టీకి చెందిన లీడర్స్ పై కేసులు పెట్టారు. N Anand, TVK general secretary Nirmal Kumar, VP Mathiyazhagan హత్యకి సమానంగా ఉండే నేరం కింద క్రిమినల్ కేసులు నమోదు చేశారు. అధికారులు ఇచ్చిన ఆదేశాలను పట్టించుకోకుండా విపరీతమైన జనాన్ని కంట్రోల్ చేయడంలో పార్టీ ఫెయిల్ అయిందని చెప్పేసి వాళ్ళపై విచారణ జరుగుతోంది. అయితే టీవీకే పార్టీ వాళ్ళు స్టార్టింగ్ లో ఎవరో రాళ్లు విసిరారు, అందుకని తొక్కేసలాట జరిగిందని చెప్పేసి ఆరోపించారు. కానీ పోలీసులు అక్కడ రాళ్ల దాడి లాంటివి ఏమీ జరగలేదన్నారు. టీవీకే పార్టీ నాయకులు తమ మాటని వినకుండా విపరీతమైన జనాన్ని పోగు చేశారని, దానికి తోడు విజయ్ ఆలస్యంగా రావడం, అప్పటికే జనం కూడా చాలా ఎక్కువ మంది వచ్చారు, అందుకే ఘోరం జరిగిందని చెప్పేసి పోలీసులు అంటున్నారు. అయితే కరూర్లో జరిగిన దారుణానికి 1-2 కారణాలు కావు, చాలా తప్పులున్నాయి. ఒకదాని తర్వాత ఒకటి కలిసి ఈ ఘోరానికి దారితీశాయి. ఆర్గనైజేషన్ ఇంకా ప్లానింగ్ రెండూ ఫెయిల్ అయ్యాయి.
జనాన్ని తక్కువ అంచనా వేశారు. టీవీకే పార్టీ వాళ్ళు కేవలం 12,000 మందికే పర్మిషన్ తీసుకుంటే విజయ్ వెళ్ళిపోయే సమయానికి అక్కడ 30,000 మంది కన్నా ఎక్కువ ఉన్నారు. దాంట్లో సగానికి సగం మంది 11 o'clock నుంచి తిండి తిప్పలు లేకుండా ఎండకి వెయిట్ చేస్తున్నారు విజయ్ గురించి. అంటే వాళ్ళు ఊహించిన దానికంటే చాలా మంది ఎక్కువ వచ్చారు. ఆ 30,000 మంది కంటే ఎక్కువ ఉన్న జనానికి 500 మంది పోలీసులు ఏం సరిపోతారు? విజయ్ రావాల్సింది 12 o'clock నుంచి 3 o'clock మధ్యలో, కానీ ఆయన రావడమే లేటుగా వచ్చాడు. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 7 గంటలు లేటుగా వచ్చాడు. ఈవినింగ్ 6 to 7 మధ్యలో వచ్చాడు. అంటే పొద్దున్న నుంచి సాయంత్రం వరకు విజయ్ గురించి జనాలు పడిగాపులు కాస్తున్నారు. అక్కడ కీలక సమయంలో కరెంటు పోయింది. విజయ్ మాట్లాడడం మొదలు పెట్టంగానే కాసేపటికే 7 to 7:30 మధ్యలో కరెంటు పోయింది. కరెంటు పోవడం ఆలస్యం జనాలు పిచ్చి పిచ్చిగా అరిచారు. కరెంటు పోవడంతో లౌడ్ స్పీకర్లు ఆగిపోయాయి. విజయ్ ఏం చెప్తున్నాడో జనానికి వినిపించట్లేదు. దాంతో జనాలు కన్ఫ్యూజ్ అయ్యారు. పొద్దున్న నుంచి విజయ్ గురించి ఎదురు చూస్తూ తిండి తిప్పలు లేకుండా చాలా మంది, ముఖ్యంగా మహిళలు, పిల్లలు సొమ్మసిల్లి పడిపోయారు. అంతేకాకుండా ర్యాలీ జరిగిన చోట రోడ్లన్నీ ఇరుగ్గా ఉన్నాయి. అంతమంది జనానికి ఆ రోడ్డు ఏం సరిపోతుంది? అంతేకాకుండా ఎమర్జెన్సీ కోసం ఎగ్జిట్ వేస్ కూడా అక్కడ లేవు. అంతేకాకుండా విజయ్ సరిగ్గా కనిపించట్లేదు అని చెప్పేసి కొంతమంది చెట్లు ఎక్కారు, కరెంటు స్తంభాలు ఎక్కారు. ఎక్కిన వాళ్ళు తిన్నంగా ఉండరు కదా, బ్యాలెన్స్ తప్పి కింద జనాల మీద పడ్డారు. దాంతో అక్కడ డిస్టర్బెన్స్ మొదలైంది. అంతేకాకుండా విజయ్ కాన్వాయ్ జనంలోకి వచ్చినప్పుడు ఆ కాన్వాయ్ కి దారి ఇవ్వడానికి ప్రయత్నించినప్పుడు అక్కడ తోపులాట మొదలైంది. విజయ్ తన ప్రసంగం మధ్యలో నీరసంగా ఉన్న జనానికి నీళ్ల బాటిల్ ఇవ్వడం మొదలు పెట్టారు. ఆ వాటర్ బాటిల్ కోసం జనం ఎగబడ్డారు. దాంట్లో తొక్కిసలాట జరిగింది. హైకోర్టు ఇచ్చిన వార్నింగ్స్ ఎవరు పట్టించుకోలేదు. టీవీకే ర్యాలీలు ప్రమాదకరమని, భద్రతా నియమాలు పాటించాలని మెడ్రాస్ హైకోర్టు ముందే 23 షరతులు పెట్టింది. వాళ్ళు చాలా వాటిని పట్టించుకోలేదు. పోలీసులు వద్దని చెప్పినా ఆ గుంపులో చిన్నపిల్లలు, పసికందులు, వృద్ధులు కూడా ఉన్నారు. పాపం చనిపోయిన వారిలో 10 మంది దాకా పిల్లలే ఉన్నారు. అందులో ఒకరు 2 ఏళ్ల బాబు కూడా ఉన్నాడు. అంతేకాకుండా జనరేటర్ షెడ్ దగ్గర ప్రమాదం జరిగింది. అసలు తొక్కిసలాట జరిగిందే ఒక జనరేటర్ షెడ్ దగ్గర, టీవీ బ్రాడ్కాస్ట్ వన్ ఉన్న ఇరుకైన ప్రదేశంలో. అక్కడ జనం నలిగిపోయి ప్రాణాలు కోల్పోయారు. అంతేకాకుండా విజయ్ వాహనానికి దారి ఇవ్వడానికి పోలీసులు జనాలపై లాఠీ చార్జ్ చేయడం మొదలుపెట్టారు. ఆ జనం మధ్యలో అంబులెన్స్ వెళ్ళడం కూడా దారి లేదు. అంతేకాకుండా విజయ్ అభిమానుల పిచ్చి కూడా ఈ ప్రమాదానికి దారితీశాయి. ఈ తప్పులన్నీ ఒకదానికొకటి తోడవడంతో 40 మంది ప్రాణాలు గాల్లో కలిసిపోయాయి. నిజానికి ఈ ప్రమాదాన్ని ఆపగలిగేవారు, కానీ నిర్లక్ష్యం ఇంతమంది ప్రాణాలని బలి తీసుకుంది. అందుకే ఇప్పుడు టీవీకే పెద్దల మీద హత్య కేసులు నమోదు చేశారు. మన ప్రాణం మనమే కాపాడుకోవాలి. మన గురించి ఏ పొలిటీషియన్, ఏ హీరో రాడు. ఆ ర్యాలీలో జరిగిన ఇన్సిడెంట్ కి చనిపోయిన వాళ్ళకి 20 లక్షలు ఇస్తా అన్నారు. దెబ్బ తాకితే 2 లక్షలు ఇస్తా అన్నారు. నిజంగా ఆ డబ్బు వాళ్ళకి వెళ్తుందో కూడా మనకు తెలియదు. కాబట్టి నువ్వు సేఫ్ గా ఉండు, వేరే వాళ్ళని సేఫ్ గా ఉంచు. మీరేమనుకుంటున్నారు కింద కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఈ రెండు ఫ్రీగా చేసుకోవచ్చు, ఎలాంటి ప్రాబ్లం లేకుండా. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.